మాత్రే నమః. అందరికీ నమస్కారం. మకర రాశి వారికి నా నమస్కారాలు. స్నేహితులారా, మీ అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ చాలా బాగున్నారని మేము ఆశిస్తున్నాము. స్నేహితులారా, ఈ సెప్టెంబర్ నెలలో మకర రాశి వారికి డబ్బు ఎలా వస్తుందో పోతుందో చూద్దాం. వారికి డబ్బు బాగా వస్తుందా లేదా పెద్ద నష్టాలు ఎదురవుతాయో తెలుసుకుందాం. స్నేహితులారా, మకర రాశి వారి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందంటే మనం ఇప్పుడు మకర రాశి వారి గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ నెలలో వారు డబ్బు పరిస్థితి ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. ఈ సెప్టెంబర్ నెలలో మొదటి 15 రోజులు అంటే సగం నెల వరకు మకర రాశి వారికి డబ్బు విషయంలో అంత మంచిగా ఉండదు. వీరు ఈ సమయంలో డబ్బు ఖర్చు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే సెప్టెంబర్ 15 తర్వాత నెల రెండవ భాగంలో పరిస్థితి మెరుగుపడుతుంది. అప్పుడు మీకు డబ్బు వచ్చే అవకాశాలు కూడా పెరుగుతాయి. మీరు కష్టపడి పని చేస్తే మీ కృషికి మంచి ఫలితం కూడా లభిస్తుంది. మరియు గ్రహాల ప్రభావం మరియు నష్టాల గురించి కూడా తెలుసుకుందాం. మీ రాశిలో సూర్యుడు, బుధుడు, కేతువు వంటి గ్రహాలు 8వ ఇంట్లో ఉండడం వల్ల మీకు అకస్మాత్తుగా డబ్బు పోయే ప్రమాదం కూడా ఉంది. అంటే మీరు ఊహించని ఖర్చు లేదా నష్టాలను ఎదుర్కోవచ్చు. అనగా మీరు అనవసరమైన వాటికి డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు లేదా ఏదైనా వస్తువు పాడైపోవచ్చు. అందుకే ఈ నెల మొదటి భాగంలో మీరు పెద్ద ఖర్చులకు గాని పెట్టుబడులకు గాని దూరంగా ఉండాలి. మరియు రాహు ప్రభావం వల్ల మీ దగ్గర డబ్బు నిల్వ ఉంటుంది. కానీ కుటుంబ సభ్యులతో గొడవలు లేదా ఒత్తిడి కూడా పెరుగుతుంది. కుటుంబంలో ఏదైనా సమస్య వస్తే దానికోసం మీరు డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. రాహు మీకు విదేశాల నుండి కూడా డబ్బును తీసుకొచ్చే అవకాశం కూడా ఉంటుంది. మీరు విదేశాలలో వ్యాపారం లేదా ఉద్యోగం చేస్తే దాని ద్వారా లాభం అయితే పొందుతారు. మరియు పొదుపు మరియు ప్రయాణాల గురించి కూడా తెలుసుకుందాం. మీ రాశిలో మూడవ ఇంట్లో ఉన్న శని మరియు డబ్బు ఆదా చేయమని ప్రోత్సహిస్తూ ఉంటాడు. దీనివల్ల మీరు మీ భవిష్యత్తు కోసం కొంత డబ్బును పక్కన పెట్టగలుగుతారు. మీరు కష్టపడితే మీరు అనుకున్న దానికంటే ఎక్కువ డబ్బు సంపాదించగలరు. చిన్నపాటి ప్రయాణాలు చేయడం వల్ల కూడా మీకు కొంత వ్యాపార అవకాశాలు కూడా లభిస్తాయి. మరియు మీ ఆర్థిక నిర్ణయాలు ఏమిటి అంటే మీరు విజయం సాధించాలంటే మీరు చేసే పనిని ఎప్పుడూ ఆపకూడదు. నెల రెండవ భాగంలో మీ ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. ఉద్యోగంలో పదోన్నతి పొందడానికి కూడా అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. అయితే సెప్టెంబర్ నెలలో మీరు డబ్బు గురించి ఏ నిర్ణయం తీసుకున్నా చాలా ఆలోచించి తీసుకోవాలి. తొందరపడి ఏ పని చేయకూడదు. 8వ ఇంట్లో ఉన్న శుక్రుడు మీరు గమనించని చిన్న చిన్న ఖర్చులను బయటపెట్టవచ్చు. అందువల్ల మీరు ఎక్కడ డబ్బు ఖర్చు చేస్తున్నారో జాగ్రత్తగా గమనించాలి. ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు నిపుణుల సలహా తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఈ నెలలో మీకు ఇల్లు లేదా భూమి వంటి ఆస్తులను కొనే అవకాశాలు కూడా లభిస్తున్నాయి. కానీ ఏదైనా కొనేటప్పుడు లేదా అమ్మేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. బాగా పరిశీలించి నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఎక్కువ అప్పులు లేదా రుణాలు తీసుకోవడం కూడా మానుకోండి. దీనివల్ల మీకు ఆర్థికంగా ఒత్తిడికి లోనవుతారు. మరియు మీరు మకర రాశి వారైతే మీకు ఒక మంచి సలహా కూడా ఇస్తున్నాము. మీ అదృష్టాన్ని ఇచ్చే గ్రహం బుధుడు. మీరు ప్రతిరోజు గణేషు చాలీసా పారాయణం చేయడం మొదలు పెట్టండి. మరియు ప్రతి బుధవారం ఏదైనా గణేశుడి గుడికి వెళ్ళి కొన్ని లడ్డూలు దేవుడికి సమర్పించండి. ఈ చిన్న పని చేస్తే మీ జీవితంలో ఎంత కష్టమైన పరిస్థితులు వచ్చినా వాటిని దాటుకుని మంచి విజయాన్ని సాధించగలరు. స్నేహితులారా, మీకు మకర రాశి వారి గురించి అన్ని విషయాలు బాగా అర్థమయ్యాయని ఆశిస్తున్నాము. ఈ సమాచారం మీకు నచ్చితే ఇంకేదైనా తెలుసుకోవాలనుకుంటే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరియు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరియు మకర రాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై గణేష అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.